Telugu ఇండస్ట్రీలో ఇప్పటి జనరేషన్లో ఉన్న మోస్ట్ వర్స్టైల్ యాక్టర్స్ లో శ్రీ విష్ణు కూడా ఒకరు. ఆయనకు ఉన్న కామెడీ టైమింగ్ నెక్స్ట్ లెవెల్. అది కరెక్ట్ గా వాడుకుంటే మాత్రం ప్రేక్షకుల పొట్టలు చెక్కలయ్యేలా నవ్వించే బాధ్యత తీసుకుంటారు శ్రీ విష్ణు. రాజాగా థియేటర్లో ఉన్న సింగిల్ సినిమా దీనికి నిదర్శనం. కార్తీక్ రాజు తెరకెక్కించిన ఈ సినిమా ఇప్పటికే 25 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి 30 కోట్ల వైపు దూసుకుపోతుంది. సమ్మర్ సీజన్లో సింగిల్ హిట్ కోసం అల్లాడిపోతున్న టాలీవుడ్ కు తనదైన కామెడీతో అద్దరిపోయే హిట్ ఇచ్చాడు శ్రీ విష్ణు. ఈ సినిమా ఎంత పెద్ద విజయం సాధించింది అంటే దానికి ప్రధానమైన కారణం ఈయనే. వెన్నెల కిషోర్ కూడా సినిమాలో అద్రిపోయే కామెడీ చేశాడు. కానీ శ్రీ విష్ణు కామెడీ టైమింగ్ కు మాత్రం ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. అయితే కొన్నిసార్లు మనం చేసే కామెడీ అవతల వాళ్ల మనోభావాలు కూడా దెబ్బతీస్తుంది. తాజాగా శ్రీ విష్ణు విషయంలో ఇదే జరుగుతుంది. ఈయన తన ప్రతి సినిమాలో క్రైస్తవులను హేళన చేస్తున్నాడు అంటూ క్రిస్టియన్ సంఘాలు ఆయన మీద గుర్రుగా ఉన్నాయి. గత కొన్ని సినిమాలలో శ్రీ విష్ణు క్రిస్టియన్స్ మీద కొన్ని జోకులు పేల్చాడు. అవి థియేటర్లలో మామూలుగా పేలలేదు. స్వాగ్ సినిమాలో చర్చిలో ఒక సీన్ ఉంటుంది. అందులో పాస్టర్స్ ను ట్రోల్ చేశాడు శ్రీ విష్ణు. అలాగే ఓం భీమ్ బుష్ సినిమాలో కూడా ఏం జరుగుతుందిరా అని హీరో ఫ్రెండ్ అడిగితే నన్ను అడుగుతావేంట్రా, నేనేమైనా యేసు ప్రభువునా అంటూ సమాధానం ఇస్తాడు. ఇది మాత్రమే కాదు, ఇంకా కొన్ని సినిమాలలో కూడా శ్రీ విష్ణు నుంచి ఇలాంటి జోకులు వచ్చాయి. దీన్ని ఇప్పుడు సీరియస్ గా తీసుకున్నారు క్రిస్టియన్ సంఘాలు. ఎవరిని నొప్పించడానికి ఇలాంటి డైలాగులు చెప్పలేదు, కేవలం కామెడీ కోసం మాత్రమే అని చిత్ర యూనిట్ చెప్తూనే ఉన్నారు. కేవలం క్రిస్టియానిటీ మీద మాత్రమే కాదు, అందరి మీద శ్రీ విష్ణు ఇలాగే సెటైర్లు వేస్తాడు. అది ఆయనకు నేచురల్ గా వచ్చిన కామెడీ టైమింగ్. దాన్ని తమ సినిమాలలో వాడుకుంటున్నారు దర్శకులు. అది బాగా క్లిక్ అవుతుంది కూడా. అయితే ఇక్కడే కొందరి మనోభావాలు బాగా దెబ్బతింటున్నాయి. మొన్నటికి మొన్న కన్నప్ప సినిమాలో శివయ్య డైలాగ్ కూడా అంతే. ఈ మాట విన్న తర్వాత మంచు విష్ణు వర్గం చాలా సీరియస్ అయింది. దాంతో సినిమా నుంచి డైలాగ్ తీసేయాల్సి వచ్చింది. అంతేకాదు, క్షమాపణ చెప్తే వీడియో కూడా విడుదల చేశారు శ్రీ విష్ణు. నవ్వించడానికి చేస్తున్నాడు అని లైట్ తీసుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. కానీ అవమానించడానికి చేస్తున్నాడు అనుకున్నప్పుడే అసలు సమస్య మొదలవుతుంది. శ్రీ విష్ణు ఒకరి మనోభావాలు దెబ్బతీసే వ్యక్తి కాదు, చాలా మంచోడు. సినిమాలలో ఎంటర్టైన్మెంట్ కోసం అలా చేస్తున్నాడు తప్ప ఆయన క్యారెక్టర్ అది కాదు అంటున్నారు అభిమానులు. ఆయన సన్నిహితుల నుంచి కూడా ఇలాంటి ఫీడ్బ్యాకే వస్తుంది. కానీ అందరూ ఒకలా తీసుకోవాలని లేదు కదా. ఈసారి విషయం సీరియస్ అయ్యేలా ఉంది. అందుకే రాబోయే సినిమాలలో కామెడీ విషయంలో కాస్త కాన్సన్ట్రేట్ చేయాలని చూస్తున్నాడు ఈయన.